ఏందా మా సర్పంచ్ అని మాట లేస్తానో కూర్చున్నావు?
లే లేదా నాకు నిలబడి అలవాటు ఎక్కువైంది.
లేదండి, మీరు ఏమనుకోకు, మాకు జర అలవాటు ఫీలింగ్ అన్నట్టు ఇట్లుంటేనే మాట వస్తుంది.
అయితే మనిషి ముఖం ఇంకా కాలు తిప్పుతారు కదా వీళ్ళ దేశం.
ఏ లేదు, అలవాటు ఫీలింగ్ అన్నాడు. కాలు మీద కాలు వేసుకుంటే మాట వస్తుంది అన్నట్టు.
అంతే మరి, గాలి మీద గాలి వేసుకోకుంటే ఏం చేస్తావు మరి?
అలవాటు ఫీలింగ్ అయితే
మారే
నాకు భయం అవుతుంది.
ఈరోజు తీరున్నదా ఓరి అమ్మ గడ్డాసుంటున్నట్టున్నది
అయ్యా ఇక దూరం వేసుకో, కూర్చో. కూర్చో.
అమ్మ.
ఏం కాదు, కూర్చోవయ్యా.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అంతేనా?
అది మీ దగ్గర దగ్గర రాదండి, కూర్చోండి.
ఇవ్వండి వాళ్ళకి ఉంటుంది. అయితే అయితే నాది శివకలికి నగరం, నా పేరు శివకలికి రాజు.
చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు?
నేను పిల్ల కొరకంట బయలుదేరిందమ్మా, పెళ్లి పిల్ల.
పెళ్లి పిల్లవానా? మా ఊళ్ళో సంబంధం ఉన్నది, మంచి మంచి పిల్లగాళ్ళు ఉన్నారు.
ఆహా బాస్.
నేను మాట్లాడదా? నీ కొడుకు కొడుకా, నీ కొడుకా, నీ బిడ్డ కొడుకా, లేకపోతే నీ చుట్టాల తరపున ఎవరన్నా, నీ దోస్తుల తరపున ఎవరన్నా పిల్లగాడు?
ఇక నేను ఎప్పుడు మాట్లాడాలవ్వా? అంటే నేను పెళ్లి పిల్ల లెక్క లేనైంది.
ఏ
నీ ముఖం కలకలకల అంటాను.
కొద్దిలకి మిసాలు తెల్లబడ్డాయి కానీ నాకేం తక్కువ?
గంతే గంతే.
నాకు మిసాలు తెల్లబడ్డాయి. వాడిని మంగళవాడిని కలర్ వేయరంటే నా కొడుకు వాడు కలర్ వేయలే
చెప్పండి, మీరు తొందరగా చెప్పండి.
ఏం లేదు లంజ కొడుకు.
నా కొడుకు.
మీ మీ కొడుకా, మీ బిడ్డ కొడుకా, నీ కొడుకా, మరి మీ చుట్టాల సంబంధం ఎవరన్నా, ఫ్రెండ్ సర్కిల్నా?
అమ్మా అట్లా కాదమ్మా, పెళ్లి పిల్ల నా కొడుకు కొడుకు కాదు, నా బిడ్డ కొడుకు కాదు, నా
ఏంటిది?
అంతే అంతే
దోస్తు కొడుకు కాదు, పెళ్లి సరికిల కాదు, నా చుట్టపొల్ల పిల్లగాళ్ళకు కాదు.
అంతే.
పెళ్లి పిల్ల నాకే.
ఇక్కడ చింపంగా తమంగా ఇచ్చిపెడితే బెండకాయలక ముదిరినావు, ఇంకా పిల్ల ఎట్లా
ఏయ్
బెండకాయ
ఉన్నదే నువ్వు?
మళ్ళీ తాత పిల్ల నీ పిల్ల.
అరే నువ్వు
ఏయ్
బెండకాయలు బెండకాయలు
అరే మంత్రి, వాడిని తీసుకొచ్చి ఆ పాయకాన్ని లేచి మూత పెట్టరా.
అంతే పద్దెనిమిది రోజులు అవుతాం బిడ్డ పాకాలు ఊరేసి.
నీ అందానికి
బెండకాయలు బెండకాయలు అన్నీ
అంటే పిల్లని అడగపోతే గిట్టే తిడతారా?
ఇంకా నీ అందాన్ని ముసదానా
ఆగది.
ముసలిది కాదు, అది వయసుదే.
పన్నెండు.
నీ అందానికి ఏయ్
అరే ఇంకా నీ అందానికి పిల్లవాలని వచ్చినవా? ఇంకా నువ్వు చూస్తానా ముదుతున్నావురా?
చూసినాక
ఈ ఊళ్ళో కనిపించినావు అనుకో.
మంత్రి.
ఎక్కడ పెట్టావు పోతావు ఇక.
పిల్లలంటే గెలుగుతారు కదా ఇద్దరు వాళ్ళు.
అరే రాజు శివకరికి రాజు అమ్మ మాత్రమే ఉంతరను ఉంతరు నవ్వునోళ్ళు నవ్వుతున్నారే అమ్మ. రామ కోదండ రామ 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 కోదండ రామ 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 రామ. ఊళ్ళు లేవని ఒక్క ఊళ్ళో పిల్లలు పోతే.